బాధ్యత మనం ఏం చేస్తున్నామో తెలియాల్సిన అవసరం లేదండి. మనం ఏదైనా మసీదుకి డబ్బులు ఇస్తున్నామో తెలియాల్సిన అవసరం లేదు. ఎవరికైనా దానం చేస్తున్నామో తెలియాల్సిన అవసరం లేదు. ప్రత్యేకించి ఏదైనా ఆరాధన ఎవరికైనా సేవ చేస్తున్నామా అవసరం లేదు, తెలియాల్సిన అవసరం లేదు. ఒకసారి చూడండి, Umar Farooq రజియల్లాహు తఆలా వారు రాత్రులు గస్తీ చేస్తూ చేస్తూ తిరుగుతూ ఉన్నారు. రోజు ఒకే టైంలో వెళ్ళిపోతున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు ఈయన అని చెప్పి ఒక సహాబి హజరతే తొఫేల్ తోసి వెనకాలే వెళ్ళారు. ఈయన వెళ్తూ వెళ్తూ Umar Farooq రజియల్లాహు తఆలా వారు ఒక గుడిసెలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత దీపం వెలిగించారు. ఈయన చెట్టు చాటు ఉండి చూస్తున్నారు. గుడిసెలోకి వెళ్ళారు, దీపం వెలిగింది, వెలుగొచ్చింది. లేనిపోని డౌట్లు ఈయనకి, లోపల ఏం జరుగుతుంది, ఎందుకు వచ్చారు? అరగంట అయింది, గంట అయింది, 2 గంటలు అయింది, 3 గంటలు అయిపోయింది, రావట్లేదు. ఈయనకి టెన్షన్ మొదలవుతుంది. 3 గంటలు అయిపోయింది, ఏం జరుగుతుంది లోపల, అసలు రావట్లేదు. వస్తుంది కదా, ఎవరికైనా ఒక రకమైన డౌట్ వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఈయన ఎక్కడే ఉండి చూస్తూ చూస్తూ Umar Farooq రజియల్లాహు తఆలా వారు బయటికి వెళ్ళిపోయారు. మళ్ళీ మసీద్కి వెళ్ళిపోయారు. ఆయన ఆరాధనలో నిమగ్నమయ్యారు. అర్ధరాత్రి ఈయన వెళ్ళిపోయిన తర్వాత తుఫైల్ తోసి గారికి ఇంకా కుతూహలం ఆగట్లేదు, ఏదో ఉంది ఇక్కడ అని చెప్పి ఈయన గుడిసెలో దూరారు. అక్కడికి వెళ్ళి చూస్తే ఏముంది, ఒక ఇరిగిపోయినటువంటి పాత మంచం పైన పండు ముసలామె ఉంది. పండు ముసలామె, సరిగా కళ్ళు కనిపించట్లేదు, నోట్లో పళ్ళు లేవు, చేతులు కాళ్ళు పని చేయట్లేదు. ఆ ముసలావిడ ఉంది లోపల. మరి ఫారూక్ రజియల్లాహు వారు ఇక్కడికి వచ్చి ఏం చేశారబ్బా? దగ్గరికి వెళ్ళి అంటాడు, అమ్మా అని అంటే, ఎవరు బాబు? లేదు, ఇప్పుడు వచ్చి వెళ్ళిన వ్యక్తి ఎవరు అంటే, ఏమో నాయనా నాకు తెలీదు, నీలాగే అమ్మా అంటాడు. ప్రతిరోజు ఈ టైంలో నా దగ్గరికి వస్తాడు. నేను పొద్దున్నుంచి మంచం పైదే 1-2 లెట్రిన్ అంతా కూడా మంచం పైనే అయిపోతుంది, నేను లెగలేని పరిస్థితి. అతను ఈ టైంలో వస్తాడు, వచ్చి తన చేతులతో నన్ను తీసుకెళ్ళి వేరే చోట పడుకోబెడతాడు, ఆ మంచాన్ని కడుగుతాడు. ఆ తర్వాత ఆ మంచం కడిగిన తర్వాత నన్ను నా వంటి మీద ఉన్న దుస్తులను తీసి వేరే దుస్తులు కట్టేసి చీర చుట్టేసి నన్ను మళ్ళీ ఆ మంచం మీద పడుకోబెడతాడు. నేను మలినం చేసినటువంటి ఆ చీరని తన చేతులతో సబ్బుతోటి కడుగుతాడు.
ఎవరైనా చేయగలరండి ఇది? ఇప్పటివరకు ఎవరి జీవితంలో జరగలేదు. అంతటి మొగాడు, అంతటి విశ్వాసి ప్రళయ దినం కూడా ఎవరు కూడా రారు కూడా. మలినాన్ని కడుగుతున్నారు Umar Farooq రజియల్లాహు తఆలా వారు. ఆ ముసలితనంలో ఉన్నటువంటి ఆ ముసలామె ఏమీ చేసుకోలేదు స్వయంగా, ఈయన చేస్తున్నారు. ఆ బట్టలు కడిగి ఆరబెడుతున్నారు. ఇదే అంటుంది ఆ ముసలామె. ఆ బట్టలు కడిగిన తర్వాత పొయ్యి వెలిగిస్తాడు, నాకు ఆహారంగా చపాతీలు చేసి నా దగ్గరికి తీసుకొస్తాడు. నా నోట్లో పళ్ళు లేవు, అతను నవిలి మెత్తగా చేసి నా నోట్లో వేస్తాడు. నా కడుపు నిండిపోయింది చాలు నాయనా అనేంత వరకు కూడా ఇక్కడి నుంచి వెళ్ళడు. సోదరులారా గమనించండి, తుఫేల్ తోసి పైకెత్తి, అల్లా, Umar Farooq గురించి నేను ఏదో అనుకున్నాను, అమీరుల్ మోమినీన్ మీరు వచ్చి ఈ పని చేస్తున్నారా ఇక్కడికి వచ్చి అని ఇలా అనుకుంటూ ఉంటే ఆ ముస్లాం అంటుంది, ఏమిటి నాయన అన్నావు, ఏమిటన్నావు, అమీరుల్ మోమినీన్ అంటున్నావు ఏంటి? అవునమ్మా, నీ దగ్గరికి వచ్చిన వ్యక్తి ఎవరు? మామూలు వ్యక్తి కాదు, దేశాలను పాలించేటటువంటి రాజు అమీరుల్ మోమినీన్ నీ దగ్గరికి వచ్చి నిన్ను శుభ్రపరిచి నీ దుస్తుల్ని తమ చేతులతో కడిగి నీకు ఆహారం పెట్టి వెళ్తున్నాడు. అల్లాహు అక్బర్. ఈయన వెళ్ళిపోయారు ఈ పని చేసి, ఈయన వెనకాలే వెళ్ళిపోయారు. ఇంకా తుఫేల్ తోసి కూడా ఈ విషయం తెలుసుకున్న తర్వాత Umar Farooq రజియల్లాహు తఆలా వారి దగ్గరికి వెళ్ళిపోయారు. అప్పుడు ఆయన ఏం చేస్తున్నారు? నమాజ్ అయిపోయింది, సలాం తిప్పి దువా చేస్తున్నారు అల్లాహతో. ఏమని? ఓ అల్లా, నా పాపాలు క్షమించు, నా వల్ల తెలిసి తెలియక ఏదైనా తప్పులు జరిగి ఉంటే క్షమించు, నన్ను స్వర్గంలో ప్రవేశింపజేయి అని అడుగుతుంటే వెనకాల ఈ మాటలు విన్న తుఫేల్ తోసి అంటారు, అమీరుల్ మోమినీన్, ఇంత ఘనకార్యం చేసి కూడా మీరు ఏమీ చేయనట్టు అల్లాహతో క్షమాపణ కోరుకుంటున్నారు, స్వర్గంని కోరుకుంటున్నారు. మీలాంటి పుణ్యాత్ములు కూడా స్వర్గంలో వెళ్ళకపోతే ఇంకా స్వర్గంలో వెళ్ళేది ఎవరండి? మీలాంటి వారు కూడా నరకంలో వెళ్తారా అని అంటుంటే Umar Farooq రజియల్లాహు తఆలా వారు చూడగానే కంగారు పడిపోయి కళ్ళంతా నీళ్లు వచ్చేసాయి. అయ్యా అల్లా, మూడో వ్యక్తికి తెలిసిపోయింది నా పుణ్యకార్యము, నేను చేసిన సేవ మరొక వ్యక్తికి తెలిసిపోయింది, నేను కావాలని చేయలేదు యా అల్లా, నన్ను ప్రదర్శన బుద్ధితో చేసే వారిలో నన్ను చేర్చకు, నన్ను నష్టపోయే వారిలో నన్ను చేర్చకు, యా అల్లా నా పాపాలను క్షమించు అని మళ్ళీ ఏడుస్తారు. గమనించండి, చిన్న పని చేస్తే మన పేరు బోర్డు మీద ఉంటుంది ఈరోజు.
రాదండి. ఏమైనా అనుకోండి మీరు, మీకు ఎటువంటి పుణ్యం రాదు. మీ పేరు ఇచ్చి పుణ్యకార్యాలు చేస్తున్నారా? మీరు ప్రజలు చూస్తున్నారని పుణ్యకార్యాలు చేస్తున్నారా? మీరు అందరిలో నేను ఆలిము అనుకోవాలని అనుకుంటున్నారా? అందరిలో దాయి అనే పేరు రావాలని అనుకుంటున్నారా? మీ ప్రయత్నాలు, మీ పుణ్యకార్యాలన్నీ కూడా బూడిదలో వేసిన పన్నీరే, ఎటువంటి లాభం ఉండదు. అలా మనం చేసేటటువంటి సేవ, నేను మసీద్కి ఇచ్చానా? ఎవరికి ఇచ్చారు? నాకు ఇచ్చారా? నేను ఎవరికి ఇస్తున్నాను? సపోజ్ బాబాజీ గారు ఉన్నారు, ఆయనకి ఇచ్చాను. ఆయనకి ఇచ్చానా నేను? కాదు, నా పుణ్యాల కోసం నేను ఇచ్చుకున్నాను. అదే విధంగా ఎవరైతే ఇస్తున్నారో ప్రతి ఒక్కరూ అది గుర్తుపెట్టుకోవాలి, నేను నా పుణ్యాల కోసం ఈ మసీద్కి ఇస్తున్నాను, అంతేగాని నేను 2000 రూపాయలు ఇస్తున్నానండి, నేను ఫ్యాన్లోనే కూర్చోవాలి, ఇక్కడ నాకు ఫ్యాన్ లేదు, నాకు గౌరవం లేదు.